హాయ్ అండి, ఈరోజు సున్నుండలు చేయమన్నాను, అందుకని మా ఆవిడ సున్నుండలు చేయడానికి రెడీ చేస్తుంది. ఎలా చేస్తుంది ఏంటి చెప్తుంది, వినండి.
ఈ గ్లాస్తో గ్లాసున్నర మినపప్పు తీసుకున్నానండి. ఇదిగో అరసగం బియ్యం తీసుకున్నాను. ఇదిగోండి ఇవి ఇవి
అంటే మినపప్పు అంటే అది నలుపు తెలుపు ఉంది మరి.
ఒక కప్పు ఏమో, ఒక గ్లాస్ ఏమో పొట్టుపప్పు తీసుకున్నాను, అరకప్పు ఏమో గుండెలు తీసుకున్నాను, అరకప్పు బియ్యం వేసాను. అది మాట. ఇదిగోండి ఇలా కొంచెం వేగినాయి కదా, ఇంకా దోరగా అవ్వలేదు. ఇప్పుడు కొంచెం ఒక స్పూను నెయ్యి వేసుకుందాం. ఇందులోని నెయ్యి వేసుకొని దోరగా వేగే వరకు వేపుకోవాలి. ఇదిగోండి మొత్తం వేగిపోయినాయి. ఇగో ఇలా కలర్ వచ్చేసినాయి. బియ్యము పప్పు కలిపి మొత్తం ఒకటేసారి కలర్ రావాలి. పప్పు కొంచెం వేగాక బియ్యం వేసుకున్నాం అనుకో బియ్యం వేగవు, అందుకనే మొత్తం సమానంగా వేసుకోవాలి ఒకటేసారి. మా పిల్ల కూడా బెల్లం చేత కొట్టేస్తుంది అన్నారు, నాకు హెల్ప్ చేస్తుంది అన్నమాట కదమ్మా. హెల్ప్ చేస్తున్నావా?
నెయ్యి కాగిందండి.
ఇదిగోండి పప్పు బియ్యం అన్నీ చల్లారిపోయినాయి. దీన్ని మిక్సీలో వేసుకుందాం. చేసేది కొంచెమే కదా, అందుకనేసి మిక్సీ వేసేస్తున్నాను.
లేకపోతే రుబ్బేస్తాం, అది రుబ్బు రోట్లు వేసి
లేకపోతే మిల్లుకి వేస్తాము, తిరగళ్ళు వేస్తాం.
తిరగలి.
మా ఆయన ఇసురుతాడండి, నేను ఇసరను.
అదే తిరగల్లో అదే తలకాయ పెట్టి విసిరితే జుట్టు బాగా వస్తుంది అంటారు కదా, అలా విసురుతాను.
ఇదిగోండి మిక్సీ పట్టుకున్నాక ఇదిగో ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకుందాము.
బెల్లం మెత్తగా చేత పట్టద్దు.
కాదు బెల్లమును మళ్ళీ అది మిక్సీ పడతాం కదా.
మళ్ళీ రౌండ్ ఉందండి.
బెల్లం మొత్తం ఇందులో కలిపేసుకొని పిండిలో మళ్ళీ మిక్సీ చేసుకుందాం. ఇదిగోండి బెల్లమును మనం ఇందాక చేసాం కదా పిండి, అది కలిపి మళ్ళీ మిక్సీ చేస్తే ఇలా వచ్చింది. ఇప్పుడు ఇందులో నెయ్యి వేసుకుందాము.
ఏం పిండి? ఇడ్లీ పిండా?
సున్ని పిండి.
మరి మరి ఇందాక చేసిన పిండి అంటే అది ఏం పిండి తెలియద్దా?
ఇదిగోండి ఉండలు ఇలా చుట్టుకోవాలి. ఒకవేళ ఉండ మీకు అవ్వలేదనుకో నెయ్యి ఎక్కువ వేసుకొని కొంచెం చుట్టుకుంటే నువ్వు ఉండ వచ్చేస్తుంది.
ఉండెలా చుట్టుకోవాలమ్మా? నీకు ఇష్టమా అమ్మ? నీకు ఇష్టమా? నీకు ఇష్టమా చెప్పు, నీకు ఇష్టమా? తింటావా? తింటావా? తిను. తిను తిను మరి.
వద్దు చిన్న చిన్న పడిపోద్దు, వద్దు, పెట్టి పెట్టేసి పెట్టి.
తినమ్మా, అంతే. ఆమ్
బాగుందా?
బాగుందా?
సూపరా?
సూపర్ అమ్మా, సూపర్ అండి. అయ్యో ఇద్దరు చేసి పెడతాను.
మామూలుగా పెట్టేది కాదు, సరిగా కనబడతలేదు.
ఫైనల్గా నేతి సున్నుండలు తయారైనాయండి. మీకు ఇది నచ్చినట్లయితే షేర్, సబ్స్క్రైబ్, లైక్ చేయండి.